శుభోదయం అందరికీ. నా పేరు సందీప్. నేను 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు రుగాగమ సంధి సూత్రం చెప్పబోతున్నాను. సూత్రం: కర్మధారయమందు పేదాది శబ్దాలకు ఆలు శబ్దం పరమైతే రుగాగమం అవుతుంది. ఉదాహరణలు: పేద ప్లస్ ఆలు పేదరాలు, బీద ప్లస్ ఆలు బీదరాలు, బాలెంత ప్లస్ ఆలు బాలింతరాలు. పై మూడు సందర్భాలలో పరపదం ఆలు ఆలు. పేద, బీద, బాలెంత మొదలైన శబ్దాలను పేదాదులు అని అంటారు. పేద, బీద, బాలెంత పదాలకు ఆలు పరమైంది. పేదాది పదాలకు ఆలు అనే పదం కలిసినప్పుడు ర్ అనేది ఆదానంగా వస్తుంది. ర్ అనేది రావడాన్ని రుగాగమం అని అంటారు. ధన్యవాదాలు.